నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి, నమస్తే, చెప్పండి.
గురువు గారు, ఇవాళ మన టాపిక్ వచ్చేసి 15 నెంబర్ వెనక దాగున్న సీక్రెట్ అసలు ఏంటి గురువుగారు?
ఎస్
చేతులకి లేదా ఫోన్ల వెనకాల 15 లేదా ఇంకేదైనా నెంబర్ 10 కానీ నెంబర్ రాసుకుంటూ ఉంటారు.
ఎస్
సో వాటి వెనకాల ఉన్న సీక్రెట్ అసలు ఏంటి గురువుగారు?
ఎస్ అమ్మా, ఇది నెంబర్స్కి సంబంధించింది. మనం ఎక్కడ మనం దీన్ని రెమెడీ కింద చెప్తాం.
ఓకే గురుగారు.
వాస్తవంగా ఈ నెంబర్స్ ఎక్కడ మనకి డెఫిసిట్ అయినాయో, ఎక్కడ మనకు అవైలబుల్ లేవో, ఆ నెంబర్స్ యొక్క పవర్ని క్యాచ్ చేయడం కోసం రెమెడీ కింద చెప్తాం ఈ నెంబర్స్కి సంబంధించింది. సో మనం లాస్ట్ టైం కూడా చాలాసార్లు దీన్ని చెప్పాం. మీరు అడిగిన 15 నెంబర్ చాలా వైబ్రేటెడ్ నెంబర్, వర్డ్స్ లక్కెస్ట్ నెంబర్ అంటారు దాన్ని. అంటే 1 మరియు 5 ఇది సపరేట్ సపరేట్గా చూసినప్పుడు మనకి 1 అంటే సన్, సూర్యుడు, ఈయన సూర్యుడి కింద కాల్కులేట్ అవుతాడు. ఓకే, సో మనకి 5 వచ్చేసి బుధుడు, బుధుడు కింద కాల్కులేట్ అవుతాడు. వీళ్ళిద్దరు కలిసి ఏర్పడే 6 నెంబర్ శుక్రాచార్యుడు, ఈయన చాలా వైబ్రేటెడ్.
ఓకే.
ఎందుకనంటే ఈ నెంబర్కున్న పోర్ట్ఫోలియో న్యూమరాలజీలో కానివ్వండి, నిజ జీవితంలో కానీ ఎక్కడైనా కానివ్వండి, లగ్జరీ అనే దానికి కనెక్టెడ్ నెంబర్ వచ్చేసి 6. ఎందుకంటే సుఖాలకు అధిపతి వచ్చి శుక్రాచార్యుడు. శుక్రాచార్యుడు లేకపోతే ఏ సుఖము నడవదు మనకి.
ఓకే.
ఆయన రాక్షసుల గురువు అయినప్పటికీ లగ్జరీకి సంబంధించిన దాంట్లో అధిపతి. సో అలాంటప్పుడు 1 5 అని మీరు అడిగిన దానికి ఈ 1 5 కలిసినప్పుడు ఏర్పడే 6 చాలా వైబ్రేటెడ్గా ఉంటుంది. సో సపరేట్గా 6 ఉండటం వేరు, ఇద్దరు కలిస్తే ఏర్పడే 6 వేరు. అందుకే ఎస్, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లోనైతే మనకి 6వ నెంబర్ మిస్ప్లేస్ ఉందో, 6వ నెంబర్ రిలేషన్కి సంబంధించింది, బంగారానికి సంబంధించింది, వెండికి సంబంధించింది, డబ్బులకు సంబంధించింది.
ఓకే.
కాబట్టి దీన్ని ఏమంటాం, మనీ ఫ్లో నెంబర్ అంటాం దీన్ని. వీటన్నిటిని ఓవర్టేక్ చేయాలంటే 6ని మనం ఇన్స్టాలేషన్ ఇక్కడ గురుస్థానం మీద చేస్తాం. మామూలుగా ఈ బొటెవనేలు కింద ఉన్న ఈ స్టేజ్ని మనం శుక్రాచార్యుడి యొక్క వీనస్ పాండ్ అంటారు దీన్ని. సో వీనస్ పాండ్ మీద ఎప్పుడైతే మీరు 15వ నెంబర్ని గ్రీనింగ్తో రాసుకుంటూ ఉంటారో డైలీ, అప్పుడు మీకు ఏమవుతుందంటే శుక్రాచార్యుడు యాక్టివేట్ అవుతా అంటాడు.
ఓకే.
మీరు రాసుకుంది 15, కానీ యాక్టివేట్ అయ్యే పర్సన్ వచ్చేసి మనకి 6.
6.
సో దాని మూలంగా ఏంటంటే మీకు సుఖాలకు సంబంధించిన ప్రాబ్లం ఎక్కడవుతుంది, అది మీకు రెక్టిఫికేషన్ జరుగుతుంది, జరిగి నెంబర్ ఇన్స్టాలేషన్ జరుగుతుంది. ఏదైతే మీకు నెంబరు లేదు అని చెప్పి మీరు కంగారు పడుతున్నారో ఆ నెంబర్ మీకు ఇన్స్టాల్ అంటే డైలీ రాస్తూ ఉంటారు మీరు. చాలామంది అంటారు, సార్ చేతి మీద రాసుకొని మళ్ళీ ఎప్పుడన్నా గట్టిన వాష్రూమ్కి వెళ్ళటం, వాష్ చేసుకోవడం, ఇలాంటప్పుడు పోతుంది కదా, మళ్ళీ మళ్ళీ రాయండి.
అవును.
ఒక గ్రీనింగ్ పెట్టుకొని మళ్ళీ మళ్ళీ రాయండి. నేను రాసుకుంటాను, మీరు కూడా రాయండి.
ఓకే గురుగారు.
ఎందుకంటే నెంబర్ ఎప్పుడైతే నాకుంది 6 నెంబర్, డేట్ ఆఫ్ బర్త్లో నాకు 6 నెంబర్ ఉంది, నాకు 5 నెంబర్ లేదు. సో 15 రాసినప్పుడు నాకు 5 నెంబర్ కూడా యాక్టివేట్ అవుతుంది. అంటే మీకు ఇండైరెక్ట్గా 3 నెంబర్లను మీరు యాక్టివేట్ అంటే నిద్ర లేపినట్టు అయిపోతుంది. పడుకున్న దాన్ని నిద్ర లేపి మేల్కొల్పి మీకు ఆస్వాదించుకున్నట్టు అవుతుంది. ఎప్పుడైతే మీరు 15 రాసినప్పుడు ఏర్పడే 6 అనేది మీకు చాలా వండర్ఫుల్గా ఉంటుంది. సుఖాలకు సంబంధించిన ప్రతిదీ మీకు ఓపెన్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే గురుగారు.
మీరు ఎక్కడ డెప్సిట్ అవుతుందని భయపడుతున్నారో అక్కడ ఇది యాక్టివేట్ అవుతుంది 15 అనేది.
ఓకే, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు 6 నెంబర్ని.
ఎస్, ఇది మీరు ఎవరైనా రాసుకోవచ్చు, ఏ డేట్ ఆఫ్ బర్త్లో అయినా రాసుకోవచ్చు. ఎవరికి డబ్బులు కావాలి, ఎవరికి రిలేషన్షిప్ స్ట్రాంగ్ కావాలి, ఎవరికి మీకు గ్రోత్ కావాలి, ఎవరికి మీకు జీవితంలో బ్రైట్నెస్ కావాలి, ఎవరికి మీకు మైండ్కి సంబంధించిన డెప్యూటీ పెడుతుంటే యాక్టివేట్ కావాలి, అంటే తెలివిగా బిహేవ్ చేయాలి, వీటన్నిటికీ ఈ 3 నెంబర్లు చాలా కనెక్టివిటీగా ఉంటాయి.
15 నెంబరు చేతి మీద కానీ ఫోన్ వెనకాల కానీ రాసుకుంటున్నారు.
ఎస్ ఎస్,
ఏ నెంబర్, ఏ కలర్ యూజ్ చేస్తే బాగుంటుందంట?
ఇది మీరు ఎప్పుడైనా కూడా దీన్ని రాసుకునేటప్పుడు అరచేతుల మీద గ్రీన్ కలర్తో రాసుకోండి. సపోజ్ మీరు ఫోన్ మీద అతికించుకుంటున్నారు, లేదా కంప్యూటర్ మీద అతికించుకుంటున్నారు, ల్యాప్టాప్ మీద అతికించుకుంటున్నారు, అప్పుడు ఏం చేయాలంటే రౌండ్గా దీన్ని రౌండ్గా ఇలా మీరు రేడియం సెంటర్కి వెళ్తే మీకు దొరికిపోద్ది. మన దగ్గర స్టిక్కర్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో మీకు ఇట్లా రౌండ్గా ఉండే ఒక స్టిక్కర్ని తయారు చేయించేసుకొని ఇంటర్నల్గా మీరు ఇది కూడా మీకు 6 cms ఉండాలి, 6 cms ఉండాలి మీకు ఇది. అంటే డయాగ్నల్గా మీరు రౌండ్ చూసినప్పుడు ఇంటర్నల్గా మీకు 6 సెంటీమీటర్లు ఉండాలి. ఇది 6 సెంటీమీటర్లు ఉన్న దాన్ని ఎల్లో కలర్లో తయారు చేయాలి.
ఓకే.
దీన్ని ఎల్లో కలర్లో మీరు రేడియం తయారు చేపించేసి దాంట్లో మీరు 15 అనేది గ్రీన్ కలర్తోనే వేయాలి. It is green. Okay, ఇంకేమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. ఇది గ్రీన్ కలర్లో ఉండాలి 15 అనేది. ఓకే, అప్పుడు మీకు ఇది ఈ స్టిక్కర్ మీరు మొబైల్ వెనక అతికించుకోవచ్చు, లేదా ల్యాప్టాప్ వెనక అతికించుకోవచ్చు. ఇంకా మీరు మీకెక్కడ సేఫ్ సైడ్ కావాలనే దాని మీద దీన్ని అతికించుకుంటే మీరు ఎక్కువసార్లు దాన్ని చూడటం జరుగుతుంది. తర్వాత మీకు ఉపయోగపడటానికి ఆస్కారం ఉంటుంది. 15 అనేది it is a wonderful number. 15 అనేది మీరు మంచి ప్రశ్న అడిగారు. ఇది ఎవరికైతే మనీకి సంబంధించిన రిలేటెడ్గా బాగా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో, మనీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉండటం లేదు, మీకు రొటేట్ కావటం లేదు, మీ దగ్గర అసలు డబ్బులు రావట్లేదు, అలాంటి వాళ్ళకు ఈ నెంబర్ చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. 15 నెంబర్ సూపర్గా.
ఓకే గురుగారు.
ఇంకా ఏమైనా డౌట్ ఉందనంటే దీని గురించి మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ బ్యాక్ చేసేయచ్చు. ఇంకా రిలేటెడ్గా ఆ రిలేటెడే ఇంకా మీకు హెవీగా ఉంది, ఇది రాసుకున్న రెట్టిఫై అయ్యే డౌట్ఫుల్గా ఉంది మీకు అని అంటే కాల్ బ్యాక్ చేయొచ్చు. ఇంకా కొన్ని రెమెడీస్ దీనికి సంబంధించి చూపించడం అనేది జరుగుతుంది.
ఓకే గురుగారు, 15 నెంబర్ అసలు ఏంటి, దానికి ఉన్న ప్రాఫిట్స్ గురించి ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
Thank you ma'am, thank you,
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో మాట్లాడాలి లేదా కలవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. గురుగారు మీతో మాట్లాడతారు. Thank you.
thank you everyone.